సబర్మతి నదిని పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి సలహాదారు ఎం నరేందర్ రెడ్డి అధికారులతో కలిసి సబర్మతి నదిని పరిశీలించారు. సబర్మతి మాదిరి మూసి అభివృద్ధికి చేసే అంశాలను అక్కడ అధికారులను అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ త్వరలోనే పార్టీలకు అతీతంగా జీహెచ్ఎంసీ మేయర్ హైదరాబాద్లో ఉన్న 150 మంది కార్పొరేటర్లు సబర్మతి స్టడీ టూర్. మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి సబర్మతి నది మాదిరి మూసి పునరాభివృద్ధికి ఫేజ్ 1 కింద బాపు ఘాట్ వరకు చేసే అభివృద్ధిపై స్టడీ టూర్ ద్వారా పరిశీలించనున్న జీహెచ్ఎంసీ బృందం.